హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchen స్వాగతం అండి. ఈరోజు నేను చికెన్ తోటి ఒక మంచి రైస్ చూపిస్తాను. చికెన్ తోటి మనం బగారా అనమాట. చాలా బాగుంటుంది, ఈజీగా అవుతుందండి. నేను కొంచెం ఇది కలపడప్పుడు నేను మర్చిపోయాను తీయడము, ఆ రికార్డ్ అయిందనుకున్నాను, కాలేదు. దీంట్లో ఏమేమి వేసానంటే హాఫ్ కేజీకి కొంచెమే తక్కువ ఉందండి చికెను. ఇది ఒక ముగ్గురికి సరిపోని చేస్తున్నాను. దీనికి సరిపడా కారం వేసాను, అంటే రెండు రెండు టీ స్పూన్ల కారం వేసా, సరిపడినంత ఉప్పు వేసా, పసుపు వేసా. తర్వాత రెండు మూడు పచ్చిమిరపకాయలు ఇలా పెద్దగా కోసుకున్నాను. ఇది కొత్తిమీర, పుదీనా. తర్వాత ఒక గ్లాసెడు నేను పెరిగేసా. ఇవి ఇవి వేసి ఇవన్నీ కలిపాను. కలిపేసి దీన్ని మనము ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుందామండి. చూసారా, పెద్ద పెద్దగా ఉన్నాయి ముక్కలు. హాఫ్ కేజీకి కొంచెం తక్కువ ఉందన్నమాట. ముగ్గురి కోసమే చేస్తున్నాను. ఇవాళ మా ఇంటికి గెస్ట్లు వస్తున్నారు, అందుకనే నేను చేస్తున్నాను. తర్వాత దీన్ని ఇలా పక్కన పెట్టేసుకొని బాస్మతి రైస్ తీసుకోండి. బాస్మతి రైస్ నేను దీంతో రెండున్నర గ్లాసులు తీసుకున్నాను. కడిగేసి శుభ్రంగా దీన్ని కూడా నానబెట్టుకున్నాను. ఇది హాఫ్ అన్ అవర్ తర్వాత చూద్దాం. నేను స్టవ్ వెలిగించానండి. హాఫ్ అన్ అవర్ అయింది మనం అవి నానబెట్టుకుని. తర్వాత స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకున్నాను, దీంట్లోనే వండుతానండి. ఇప్పుడు దీనికి సరిపడా మనము నూనె వేసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్ల నూనె వేయండి. ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. ఇది వేడెక్కాలి. నూనె వేడెక్కుతుందండి. ఒకటి బగారాకు వేస్తున్నా, కొంచెం కొండ పువ్వు, తర్వాత కొంచెమంత దాల్చిన చెక్క, ఒక ఇలాచి నేను ఇప్పదీశాను, నాలుగు లవంగాలు, తర్వాత స్టార్ పువ్వు ఉంటుంది కదా అవి రెండు మూడు రేఖలు, తర్వాత ఇది జాజి పువ్వు అండి, కొంచెమే జాజి పువ్వు. ఎందుకంటే నేను తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కదా ముగ్గురు కోసమే, అందుకే మసాలా ఎక్కువ పట్టదు. దీన్ని బట్టి మీరు ఇంకా ఎక్కువ పెంచుకోండి. ఇది వేగాలండి. అవి వేగినాయండి. దీంట్లో ఒకటి పెద్దది టమాటాలు తీసుకోండి, లేకపోతే మీడియం సైజ్ రెండు టమా సారీ సారీ టమాటాలు అంటున్నా, ఉల్లిపాయలు ఉల్లిపాయలు ఇవి చిన్న చిన్న టమాటాలు, అది మా ఇంట్లో చెట్టు కాసాయి, అవి కూడా ఇందులో పడినాయి. ఎట్లాగో టమాటాలు కూడా వెయ్యాలి. ఇది బాగా వేయించుకోండి, ఉల్లిపాయలు మంచిగా వేగాలి. ఇవి వేగడానికి కొంచెం ఉప్పు వేయండి. ఉప్పు వేసి తొందరగా వేగుతాయి కదా. ఒకసారి కలపండి. కలిపేసి కొంచెం మూత పెడదాము.
చూద్దామండి. ఉల్లిపాయలు వల్లిపోయినాయి చూడండి, అంటే మగ్గినాయి అన్నమాట. ఇప్పుడు టమాటాలు వేసుకోండి. ఒక రెండు మీడియం సైజ్ టమాటాలు తీసుకున్నాను, అవి కూడా వేసుకోవాలి. వేసుకొని ఇవి కూడా మెత్తగా అవ్వాలండి, టమాటాలు కూడా స్మాష్ అయిపోవాలి. నేను మళ్ళీ మూత పెడతాను. ఒకసారి మూత తీసి కలుపుదామండి. చూడండి, టమాటాలు కూడా మెత్తగా అయిపోయినాయి. ఇప్పుడు దీంట్లోకి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాము. ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి, కలపండి. ఇది పచ్చి వాసన పోయేదాకా వేయించుకోవాలి. దీనికి సరిపడా కొంచెం సాల్ట్ వేయండి. మనం చికెన్లో వేసుకున్నాం కదా, తర్వాత కూడా మనం చూసి వేసుకోవచ్చు. ఒక పావు టీ స్పూన్ కారం వేయండి. ఇవన్నీ కలుపుకోవాలి. పచ్చివాసన అంతా పోయిందండి. ఇప్పుడు మనం దీంట్లోకి నానబెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. వేసి మంచి కలపండి. కలిపేసి మీడియంలో పెట్టుకోండి స్టవ్. పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెడదాము. చూద్దామండి ఒకసారి. చూసారా, నూనె వస్తుంది. అంటే మనకి చికెన్ మంచిగా వేగిందనమాట. దీంట్లో పచ్చివాసన అంతా పోయింది. ఇప్పుడు మనం దీంట్లో నీళ్ళు వేసుకోవాలి. నేను రెండున్నర గ్లాసులు వేసినాను కదా బియ్యం, దానికి నేను డబుల్ కంటే ఒక హాఫ్ గ్లాస్ నేను తక్కువ చేసినాను. ఎందుకంటే ఇట్లా గ్రేవీ కూడా ఉంది కదా, అందుకని. నానబెట్టాం కదా మళ్ళీ మనం నానబెట్టినాం కాబట్టి తొందరనే ఉడుకుతుందండి. మీరు ఒకటిన్నర వేసుకున్నా సరిపోతుంది. నానబెట్టిన బియ్యం వేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ పెద్దగా పెట్టుకోండి. పెద్దగా పెట్టేసుకొని ఇప్పుడు దీన్ని బాగా మరిగియాల. ఇప్పుడు టేస్ట్ చూసుకోండి మీరు, ఉప్పు కారాలు ఏమైనా తగ్గితే వేసుకోవచ్చు. ఇది చాలా ఈజీ అండి చేసుకోవడము, చాలా టేస్టీగా కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది. బిర్యానీ కంటే కూడా బాగుంటుంది ఇది. ఇప్పుడు కాసేపు మూత పెడదాము. టేస్ట్ చూడండి, నేను మా వారికి చూపిస్తా. ఇవాళ సోమవారం నేను తినను. సాల్ట్ తక్కువ ఉందండి, కొంచెం వేస్తున్నాను, మీరు చూసి వేసుకోండి. ఈ బియ్యంకి కూడా మనకి సరిపోను కావాలి కదా, చప్పగుంటే బాగుండదు. అన్ని బరాబరిగా ఉంటే మనకి ఇంకా వేరే కూర అవసరం లేదండి. ఇప్పుడు నేను దీన్ని ఉడకనిద్దాము. ఒక ఐదు నిమిషాల తర్వాత చూద్దాం మళ్ళీ.
మూతి చూశానండి, ఒకసారి కలపండి. కలిపితే ఇలా వస్తుంది. ఇప్పుడు కొంచెం నీళ్లు తగ్గినాయి కదా, ఇప్పటిదాకా నేను ఫుల్ పెట్టాను స్టవ్. ఇప్పుడు కొంచెం మీడియంగా పెట్టుకోండి. మీడియంగా పెట్టుకుంటే మాడకుండా ఉంటుంది. స్టవ్ చిన్న చేశాను నేను, తర్వాత చూద్దాము. చూడండి, మూత తీసాను నేను, అయిందండి రైస్. చూడండి పొడి పొడిగా వస్తుంది. ఇంకా చల్లగా అయితే ఇంకా బాగా పొడి పొడిగా వస్తుందండి. నేను గిన్నె మాడుతుందేమో అని కింద పేనం వేసాను, మీరు కూడా పేనం వేసుకోండి. ఇలా మూత పెట్టేసి ఒక్క నేను బంద్ చేస్తున్నాను స్టవ్. ఒక్క ఐదు నిమిషాల తర్వాత చూద్దామండి. అప్పుడు పొడి పొడిగా అవుతుంది, చాలా బాగుంటుంది. వెంటనే మూత తీస్తే కూడా ఆ ఫ్లేవర్ అంతా పోతుంది అనమాట. ఒక ఐదు నిమిషాల తర్వాత చూసి అప్పుడు చూపిస్తా. చూద్దామండి, ఐదు నిమిషాలు అయింది నేను స్టవ్ బంద్ చేసి కూడా. ఇదిగో చూడండి, చల్లగా అయితే ఇలా పొడి పొడిగా వస్తుంది అనమాట. ఎంత బాగుంది స్మెల్ అయితే, సూపర్ స్మెల్ వస్తుందండి. అసలు సూపర్ టేస్టీగా ఉంటుంది ఇది. ఇంతకుముందు కూడా నేను చాలాసార్లు చేశాను, అందుకే మీకు బాగున్నది ఇది పెట్టాలని పెడుతున్నాను. ముక్కలు కూడా భలే ఉడికిపోతాయండి. చూసారా, ఇలా మనకి అందులో కలిసి అంటే మనకు కనపడకుండా ఉంటాయి లోపల. చూసారా, ఇలా అంటుంటే అసలు భలేగా ఉంటుందండి ఇది. ఒకసారి మీరు ట్రై చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. మీకు నచ్చితే కనుక కామెంట్ చేయండి. ఓకే అండి, మరి ఈ వీడియో నచ్చితే మళ్ళీ చెప్తున్నాను, లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ నా ఛానల్ని ఇంకా ముందుకు నడపండి, మీ చేతుల్లోనే ఉంది. ఓకేనండి, మరి ఇంకో వంటలో కలిసేంత వరకు బాయ్.